ఇక పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. ఇక అందులో స్పిరిట్ కూడా ఒకటి. డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ ఈ మూవీని తెరకెక్కిస్తూ ఉండగా టీ సిరీస్, భద్రకాళి పిక్చర్స్ సంయుక్తంగా హై బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమా షూటింగ్ ఈ ఏడాది నుంచి స్టార్ట్ కానున్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పటికే మ్యూజిక్ వర్క్ స్టార్ట్ చేశారు. ఇక ఫ్యాన్స్ మాత్రం ఎంతో ఈగర్గా ఎదురు చూస్తున్న ఈ సినిమాలో ప్రభాస్ ఓ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించినట్లు తెలుస్తోంది. ఇక ఈ క్రమంలో ఈ సినిమాకు సంబంధించిన ఒక న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ప్రభాస్ నటిస్తున్న ఈ మూవీలో డార్లింగ్ సరసన యంగ్ బ్యూటీ రాశి ఖన్నా హీరోయిన్గా ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. అలాగే కీ రోల్లో సైఫ్ అలీ ఖాన్, కరీనా కపూర్ కీలకమైన పాత్రలో కనిపించనున్నట్లు ఇన్సైడ్ వర్గాల టాక్. ఇక ప్రభాస్ సరసన రాశి ఖన్నా నటిస్తోంది అని తెలియగానే రెబల్ స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్ ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి ఈ న్యూస్ని తెగ వైరల్ చేస్తూ ఉన్నారు. సో ఇందులో నిజమెంతుందో తెలియాలంటే అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే.